ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను నుండి డిసెంబర్ ఇరవై మూడు వరకు ఈ వారం Makara rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మీరు జీవితం కోసం మీ ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవాలి. ఈ నేపథ్యంలో ఎక్కువ దూరం కాలినడకన వెళ్ళాలి. వీలైతే పచ్చటి గడ్డిపై చెప్పులు లేకుండా నడవాలి. అది మీ కళ్ళకి సంబంధించిన అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం పొందడంలో మీకు చాలా సహాయపడుతుంది. చంద్రుడికి సంబంధించి రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం ప్రజలు మీ అంకితభావం మరియు కృషి మరియు కారణంగా శ్రద్ధ చూపుతారు. దీనికి మీరు కొంత ఆర్థిక ప్రయోజనం పొందుతారు. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీకు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వారం మీ ఇంట్లోని యువ సభ్యులతో మీ సంబంధాన్ని మెరుగుపరచడంలో మీకు సహాయం చేస్తుంది. దీని కారణంగా మీరు పెద్ద బాధ్యతల్ని స్వీకరించడానికి ప్రయత్నిస్తారు మరియు మీ కుటుంబాన్ని మీతో పాటు తీసుకువెళ్లడం ద్వారా గొప్పతనాన్ని ప్రదర్శిస్తారు. దీనికోసం మీరు మీ బంధువుల్ని సందర్శించడానికి పూర్తి కుటుంబంతో ఎక్కడికో ఒక యాత్రకి లేదా విహారయాత్రకి వెళ్ళడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. ఈ సమయంలో మొదటి నుండి మీరు బాధ్యతలతో అధిక భారాన్ని అనుభవించవచ్చు. దీని కారణంగా మీ కెరీర్ పురోగమిస్తుంది. అయితే ఈ కొత్త బాధ్యతలు మీకు కొంత మానసిక ఒత్తిడిని కలిగిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోవడంలో అన్ని రకాల ఒత్తిడికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ వారం మీరు గత వారం కష్టాల్ని ఎదుర్కొంటున్న అంశాల్ని విజయవంతంగా అర్థం చేసుకుంటారు కాబట్టి హృదయపూర్వకంగా మీ చదువులకి అంకితం చేస్తూ ఏకాగ్రతతో ఉండి చదువుని కొనసాగించడం మీకు మంచిది. ఇక Makara rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ఓం గురువే నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు జపించండి. తద్వారా మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Makara rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీన ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.